అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఒక ప్రచారం జరుగుతుంది, దానికి కొంచెం కూడా ఒక అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు. కానీ ప్రచారం మాత్రం నెక్స్ట్ లెవెల్ జరుగుతుంది. అది కూడా ఒక ఒక next level hero, family background గట్టిగా ఉన్న వ్యక్తి ఎన్టీఆర్ మీద. ఎవరు కావాలని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది పక్కన పెడితే, సో చాలామంది తెలుసు ఎవరు చేస్తారో ఏంటో కూడా. సో మనం డీటెయిల్గా మాట్లాడుకుంటే కనుక ఎన్టీఆర్ పార్టీ పెడుతున్నారు. సో అది ఎవరో ఆయన చెప్తున్నది కాదు ఇక్కడ. బేసిక్గా వైసీపీ జగన్ టీం ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎన్టీఆర్ని బాగా ఓన్ చేసుకుంటారు ఏదన్నా చిన్న సిచ్యువేషన్ అయితే. సో రీసెంట్గానే ఒక ఎమ్మెల్యే ఎవరైతే ఒక ఎమ్మెల్యే ఉన్నాడో, టీడీపీ ఎమ్మెల్యే, ఆయన ఒక మాట అన్నాడు. సరే, దానికి సంబంధించి టీడీపీ అధినేత చంద్రబాబు అక్కడ ఆయన్ని అక్కడ తాడేపల్లి పిలిపించారు, మాట్లాడారు, ఆయన ఆయన మీద గట్టిగా సీరియస్ అయ్యారు. అంత మ్యాటర్ మొత్తం ప్రశాంతం, ఏం లేదు. తెల్లారిపాటికి హెడ్లైన్లో పడిందో ఆయన అన్నమాట సోషల్ మీడియాలో వైరల్ అయింది. తెల్లారిపాటికి పేపర్లో హెడ్లైన్ ఆ పలానా ఎమ్మెల్యేపై మండిపడ్డ చంద్రబాబు అని చెప్పి. సో చెప్పాల్సింది చెప్పారు. కట్ చేస్తే ఫ్యాన్స్ హడావుడి, ఇటు వైసీపీ హడావుడి, అందరూ అయిపోయినా కూడా ఎందుకు వైసీపీ ఆ విషయాన్ని వదలట్లేదు అనేది ఇక్కడ చాలా పెద్ద పాయింట్. ఎందుకంటే వీళ్ళు నిజంగా శవాల మీద పేలాలేరే బ్యాచ్ ఏదంటే వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్. ఎందుకు ఆ మాట అంటున్నా కూడా చెప్తా. ఇప్పటిదాకా ఎన్టీఆర్ ఎక్కడా కూడా పార్టీ గురించి మాట్లాడలేదు, ఇది చాలా క్లియర్. ఏదన్నా ఉంటే నిజంగా ఎన్టీఆర్ పార్టీ గురించి మాట్లాడి ఉంటే నాకు కామెంట్ రూపంలో మస్ట్గా పెట్టండి. సో ఇప్పటిదాకా మాట్లాడలేదు ఫస్ట్. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఎన్టీఆర్ అనుకున్న పార్టీ పేరు కూడా వైసీపీ వాళ్ళు ఫిక్స్ చేశారు. అండ్ మూడో మూడో విషయం ఏంటి చెప్పిన, ఎన్టీఆర్ అంటే జాతకాలను ఎక్కువ నమ్ముతాడంట. సరిగ్గా వినండి, ఎన్టీఆర్ జాతకాలను ఎక్కువగా నమ్ముతాడు. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది ఇది నైన్త్ మంత్ నైన్త్ మంత్లో వచ్చే నైన్త్ మంత్లో ఎట్లయినా సరే పార్టీ పెడతాడు. ఆయనకి నైన్ అంటే ఇష్టం, ఆయన కార్ నెంబర్ నైన్, ఆయన ఇంటి రిజిస్ట్రేషన్ సంథింగ్ ఏదో నైన్, ఇంకా ప్రతిదానికి ఎక్కువ ఉన్న నైన్లే ఉంటాయి. ఈవెన్ ఆయన మొబైల్ మొబైల్ నెంబర్లో కూడా నైన్లే ఉంటాయి, ఆయన బండి నెంబర్ నైన్. కాబట్టి నైన్త్ మంత్లో పక్కా పార్టీ పెడతాడు అనేది వైసీపీ వాళ్ళు చెప్తున్న జోషం. సరే, ఇంతవరకు ఇప్పుడు మూడు కారణాలు చెప్పారు వైసీపీ వాళ్ళు, బాగానే ఉంది. నిజంగా అసలు ఆయన ఎక్కడన్నా చెప్పాడా పార్టీ పెడతాడని? ఈ వైసీపీ వచ్చి అనవసరంగా టీడీపీకి నారాకి నందమూరికి మధ్య గ్యాప్ ఇంకా పెంచాలని చూస్తున్నాం. కాకపోతే నిజంగా నేను ఒక మాట అన్నా, ఇప్పుడు గ్యాప్ ఇంకా పెంచాలి అన్నది, గ్యాప్ ఇంకా పెంచాలని అసలు గ్యాప్ లేదు అక్కడ. సో చాలామంది వైసీపీ వాళ్ళు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నారాకి నందమూరికి పెద్ద గ్యాప్ ఏం లేదు. సో వీళ్ళు ఏంటంటే మధ్యలో వచ్చి అక్కడ హరీబరీ చేసి ఒక గ్యాప్ క్రియేట్ చేయాలి, లేదంటే అంటే ఇప్పటిదాకా నిజం చెప్తున్నా, ఎన్టీఆర్ ఆ ఇష్యూ పైన ఎప్పుడైతే ఎమ్మెల్యే ఒక మాట అన్నాడో, వాళ్ళ అమ్మని తిట్టాడో, ఆ మాట మీద ఎన్టీఆర్ ఎక్కడ స్పందించలేదు. ఎందుకంటే ఆల్రెడీ టీడీపీ టీడీపీ వాళ్ళు మాట్లాడారు, సోకాళ్ళు పెద్ద మనుషులు, అది నేను అవి నేను పేర్లు చెప్పను, బట్ మాట్లాడారు. అంతా ప్రశాంతం అయింది కాబట్టే ఇప్పటికీ కూడా ఎన్టీఆర్ మాట్లాడలేదు, ఈవెన్ ట్విట్టర్ వేదిక కూడా కూడా. సో ఎందుకు అనవసరంగా వైసీపీ ఎందుకు నోరు పారేసుకోవాలి, ఎందుకు సోషల్ మీడియాలో అనవసరమైన పోస్టులు పెట్టాలి? అభంశుభం తెలియని ఎన్టీఆర్ చాలాసార్లు చెప్పాడు, నేను చచ్చేంత వరకు, ఈ కట్టె కాలేంత వరకు టీడీపీతోనే ఉంటా, టీడీపీ జెండా మోస్తా, నిజంగా కష్టకాలం వస్తే టీడీపీతో నిలబడతా అంటూ కూడా చాలా గట్టిగా మాట్లాడారు ఎన్టీఆర్. మరి ఇన్ని మాట్లాడిన మాటలు గుర్తులేదా? ఆయన ఆయన పబ్లిక్ డొమైన్లో ఉన్నారు. ఎన్టీఆర్ ఎప్పటి నుంచో పబ్లిక్ డొమైన్లో ఉన్నారు. గతంలో ఎలక్షన్స్ ఓడిపోయినప్పటికీ కూడా ఆయన చాలా యాక్టివ్గా పనిచేశారు రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో. అలాంటప్పుడు ఆయన కొంచెం దెబ్బలు తగిలి తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత కూడా కట్టే కాలేంత వరకు నేను టీడీపీతోనే ఉంటా అని చెప్పి కుండ బద్దలు కొట్టిన వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. మరి అలాంటి వ్యక్తిని ఎందుకు మీరు రాజకీయాల్లోకి లాగాలి, రాజకీయాలకు ఎందుకు ముడిపెట్టాలి? ఏదన్నా ఒక చిన్న ఇష్యూ అయితే మీరెందుకు మధ్యలో వచ్చి మొత్తం కెలికేయాలి? ఆల్రెడీ ఎమ్మెల్యేతో మాట్లాడారు, ఆయనకి ఆయనపై సీరియస్ అయ్యారు, దానికి ఎక్స్ప్లెనేషన్, పార్టీకి సంబంధించిన క్రమశిక్షణ చర్యలు బోలెడు ఉంటాయి. మీకు తెలుస్తుంది అలా ఒకటే, అది సోషల్ మీడియాలో వచ్చి పిచ్చి పిచ్చిగా సర్క్యులేట్ చేయడం. అండ్ ఇంకో కామెడీ ఏంటంటే వాళ్ళ డాడీ నందమూరి హరికృష్ణ హరికృష్ణ పెట్టిన పార్టీ పేరుని మళ్ళీ ఇప్పుడు ఈయన రివైజ్ చేసి పెడుతున్నారంట. దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ జరుగుతుందంట. అండ్ ఇంకోటి ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ పార్టీ పెడుతున్నారు, ఫైనల్ అయిపోయింది కదా. దీంట్లో కేసు టూ చెప్తా. ఇప్పుడు కేసు వన్ చెప్పాను కదా పార్టీ గురించి, ఆయన వైసీపీ ఎలా విష ప్రచారం చేస్తుంది. ఇప్పుడు కేసు టూ గురించి మాట్లాడుకుందాం. జూనియర్ ఎన్టీఆర్గా ఒకవేళ పార్టీ పెడితేనంట నారా లోకేష్ అడ్డుపడతారంట. ఏది నారా లోకేష్ అడ్డుపడతారంట, వద్దని చెప్తారంట. లేదు ఒకవేళ వినే ప్రయత్నం గనక ఎన్టీఆర్ చేసి పార్టీ పెట్టకుండా ఉంటే ఓకే, లేదు అంటే వీళ్ళంట టీడీపీ అఫీషియల్ టీం ఏం చేస్తుందంటే సోషల్ మీడియా టీం అంట ఎన్టీఆర్ మీద ఫోకస్ పెట్టిందంట. ఎన్టీఆర్ మీద ఫోకస్ పెట్టి ఏది దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా వివరిస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏంటో తెలుసా, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని పెట్టాలనుకున్నారో అప్పుడంట సో టీడీపీ సోషల్ మీడియా ఆయన మీద గట్టిగా అంటే విష విషం చిమ్మిందంట. ఏమని, ఒక పవన్ కళ్యాణ్ ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్, ఆయన భార్య ఎవరో ఎక్కడ నార్త్ ఇండియాలో ఉంటే అక్కడి నుంచి పిలిపించి మరి ఆవిడ చెప్పిన మాటల్ని హైలైట్ చేస్తూ సోకాల్డ్ పేపర్లో ఆర్టికల్స్ రాశారంట. సో అది చేయించింది ఎవరు? కేవలం నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్. ఆ టైంలో నారా లోకేష్ గారు ఎక్కడున్నారు, చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు, అందరూ తెలిసిన విషయం. సరే బాగానే ఉంది. కేవలం ఇప్పుడు ఇప్పుడు ముందంట ఇప్పుడు ఇలాంటి స్టంట్స్ టీడీపీ చేస్తుంది కాబట్టి ఎన్టీఆర్తో టీ పార్టీ పెట్టించాలని చెప్పి చాలామంది అనుకుంటున్నారంట. ఎన్టీఆర్ వెనక చాలామంది బీజేపీ పెద్దలు కూడా ఉన్నారంట. అంటే ఎన్టీఆర్ది అమిత్ షా రేంజ్ ఇక్కడ లోకల్లో స్టాండర్డ్స్ కాదు, మొత్తం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అని రెచ్చగొట్టి మాట్లాడుతూ ఇవాళ వైసీపీ సోషల్ మీడియా ఒక పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ విషయంలో ఎప్పుడైతే ఒకవేళ ఎన్టీఆర్ పార్టీ పెడతారో పార్టీ కంటే ముందంట సోషల్ మీడియా పెట్టాలంట. ఎందుకు సోషల్ మీడియా పెట్టాలంటే ఇందాక చెప్పాను కదా మీకు, ఒకవేళ ఎన్టీఆర్ పార్టీ పెడతానంటే టీడీపీ సోషల్ మీడియా ఏదైతే ఉందో విషం చిమ్ముద్ది కదా. సో దాన్ని దాన్ని వాళ్ళు ఏదైతే యుద్ధం చేస్తారో ఆ యుద్ధానికి మనం రెడీగా ఉండాలంటే ఇక్కడ ఎన్టీఆర్ పార్టీ పెట్టబోయే దానికి కూడా సోషల్ మీడియా ముందుగానే ఉండాలంట. పార్టీ పేరు అనుకోలేదు, అసలు ఆ ఉద్దేశం లేదు, అయినా సరే ముందుగా సోషల్ మీడియా పెట్టి ఏదైతే అవాకులు చవాకులు ఇటు టీడీపీ చేస్తుందో చెయ్యదో పెట్టదు, వీళ్ళు చెప్పే మాటలు అట్లా ఉంటాయి అనమాట. సో వాటిని డిఫెండ్ చేసుకోవాలి, మనం సెల్ఫ్ డిఫెన్స్లో పడాలి. సో ఇంత ఒక స్ట్రాటజిక్ గేమ్ నడుస్తుంది ఇప్పుడు ఏపీ పాలిటికల్ సర్కిల్లో. సో ఎందుకు ఇప్పుడు చాలాసార్లు చెప్తారు ఎన్టీఆర్ ఏమని, నాకు రాజకీయాలకు సంబంధం లేదు, నన్ను ప్రతిదానికి లాక్కండి, నేను వైసీపీ వాళ్ళతో ఉన్నా సరే కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా బ్లడ్ ఫ్రెండ్స్ కాబట్టి నేను వాళ్ళతో ఉంటా, వాళ్ళతో మూవీస్ తీశాను, లేకపోతే వాళ్ళ నా సినిమాలతో వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. సో కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి, తాతయ్య గారితో ఉన్నారు, ఇంకా మామయ్య గారితో వాళ్ళతో ఉన్నారు కాబట్టి నేను బాలయ్య బాబు బాబాయ్తో ఉన్నారు. సో ఇన్ని కారణాల వల్ల వాళ్ళతో నేను సర్వే అవుతా, సస్టైన్ అవుతా, నేను ఏదైనా చేస్తా, నా ఇష్టం అని చెప్పి చాలాసార్లు చెప్పారు ఎన్టీఆర్. కానీ ఇన్నిసార్లు చెప్పినా నిజంగా వైసీపీ సోషల్ మీడియా మరి మర్చిపోద్దో లేకపోతే ఇంకా నాకేం తెలియదు, కానీ నిజంగా సజ్జల భార్గవ్ రెడ్డి ఆ స్క్రిప్ట్లు, సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్లు నిజంగా ఇప్పటికైనా మానుకుంటేనే వైసీపీ బెటర్. సో ఒక కొత్త సోషల్ మీడియా ఇన్ఛార్జ్ని తీసుకోండి జగన్ రెడ్డి గారు, లేదంటే కనుక సేమ్ పాత స్క్రిప్ట్లు, పాత ప్రోపగండా ఇదంతా మళ్ళీ పాతగా అయిపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే జనాలకి తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మీరు మనం same cut paste copy paste చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఒక్క విషయం మాత్రం నిజం, అనవసరంగా ఎన్టీఆర్ని లాగొద్దు. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి చాలా హ్యూజ్గా ఉంటారు, ఎందుకంటే అంటే నారా కావచ్చు, నందమూరి కావచ్చు, ఇటు చౌదరిలో కావచ్చు, సామాజిక వర్గాల పరంగా కావచ్చు, అన్నిట్లలో ఆయనకి చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. సో అలాంటి వ్యక్తిని ఊరికి ఊరికే లాగటం అంత కరెక్ట్ కాదు. అండ్ వాళ్ళ వల్ల వచ్చే వ్యూస్ కావచ్చు, వాళ్ళని తిట్టడం వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళు ఏదో పార్టీ పెడుతున్నారని కావచ్చు, అలా ఓన్లీ వ్యూస్ కోసమో కొన్ని వీడియోలు చేయడం మాత్రం మానేయండి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే వైసీపీ ఇప్పటికైనా కొన్ని ఇలాంటి ఫేక్ ప్రచారాలు ఏవైతున్నాయో మానుకోవాలని నేను హితవు పలుకుతున్నా. సో ఇది ఎన్టీఆర్ గురించి వీడియో. సో నిజంగా నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా మిస్టేక్ ఉంటే నాకు మస్ట్గా కామెంట్ రూపంలో చెప్పండి, నేను తప్పు చెప్పానని. చూస్తూనే ఉండండి మనం టీవీ.